Welcome to Popcorn Hot Debate. నేను లక్ష్మణ్. ఈరోజు డిబేట్లో చర్చించే అంశం, గతంలో 2014 2019 రాష్ట్ర విభజన జరిగిన తర్వాత టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టుబడుల ప్రవాహం 2019 వరకు ఏ స్థాయిలో ఉన్నది అందరూ చూసాం. దాదాపు 5 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఏపీకి ప్రవాహంలాగా వచ్చారు. విదేశీ పెట్టుబడి కూడా దాంట్లో 65,000 కోట్లు ఉన్నాయి. అదేవిధంగా బిజినెస్ సమ్మిట్లతో విశాఖ కేంద్రంగా సమ్మిట్లు పెట్టి దాదాపు 30 లక్షల ఉద్యోగాల కల్పన కూడా జరిగింది. కాకపోతే ఆ తర్వాత 2019 తర్వాత వచ్చిన వైసీపీ ఏ స్థాయిలో ఆ వ్యవస్థని దిగజార్చిందో, కూలదీసిందో అందరూ చూసాం. పెట్టుబడులు పరారయ్యాయి. విద్యుత్ సంస్కరణలు అయితే ఏమి, పరిశ్రమలు తీసుకొచ్చిన విడ్డూరమైన సంస్కరణలతో పరిశ్రమలు మొత్తం ఇక్కడి నుంచి పారిపోయిన పరిస్థితి అయితే ఉంది. కొత్త పరిశ్రమలు కూడా ఏపీకి రావడానికి భయపడుతున్న పరిస్థితి ఉంది. ఇదే అంశంపైన మనతో మాట్లాడడానికి స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ madhusudhana reddy గారు అందుబాటులో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, డిబేట్కి స్వాగతం అండి.
నమస్కారం.
madhusudhana reddy గారు చెప్పండి, ఇట్లా బాబు గారి హయాంలో నిర్మించుకుంటూ పోతుంటే ఇతను నాశనం చేసుకుంటూ మళ్ళీ నెక్స్ట్ వచ్చి నాశనం చేసుకుంటూ ఈ విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని వెనక్కి నెడుతున్న పరిస్థితి. కాకపోతే ఇటువంటి వ్యక్తిని చేదరించుకున్నారు, 11 సీట్లు పరిమితం చేశారు. ఇన్ ఫ్యూచర్లో కూడా అసలు రాజకీయంగా ఇలాంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్కు అవసరం అంటే అవసరం, అవసరం లేదంటే ఏం చెప్తారు?
హ్యాపీ ఏపీ దశ నుంచి
Okay
ఆ ఒక్కటి అడక్కు అమ్మో ఏపీ
okay
అంటే 14 నుంచి 19లో happy AP ఆ దశలో ఉన్నప్పుడు ఎక్కడికి తీసుకొచ్చాడు?
okay okay
అమ్మో ఏపీ ఆ ఒక్కటే అడక్కు అనే స్థాయికి తెచ్చాడు.
okay
చివరికి రాష్ట్రాన్ని అడుక్కునే స్థాయికి తెచ్చాడు.
okay
ప్రజలు ఇదంతా అర్థం చేసుకున్నారు కాబట్టి లక్ష్మణు, ప్రజాస్వామ్యం అనేది ఒక గొప్ప విషయంలో ఒక్కొక్కటి చేసిన పనిని కూడా ప్రజలకి చెప్పుకోగలిగి ఉండాలి.
okay okay
ఇడిపోయిన రాష్ట్రానికి, అప్పుడప్పుడే అడుగులేస్తున్న రాష్ట్రానికి ఆయన పనులు ఆయన పడిపోయాడు. ఇతర దేశాలు తిరగటం, డే అండ్ నైటు, రెండోది రాజధాని లేని రాష్ట్రం, రాజధాని పోలవరం, ఇట్లాంటి సమయంలో వీడు ఖాళీగా ఉండడు.
okay
ఇదేంటంటే ఖాళీ కాలు నడకన ఊరు ఊరు తిరగతా, అబద్ధాలు రోజు వండి వారిస్తా, గ్రీన్ మ్యాట్ వేసుకొని జనాభా ఉన్నా లేకపోయినా వాడి పనిలో వాడు పడిపోయిండు.
okay
కానీ చేసిన పనిని ఆనాటి కాలంలో బాబుగారు ప్రజలకి విశదీకరించి చెప్పుకోవటంలో ఫెయిల్ అయిందని నేను చెప్తాను. తత్ఫలితంగానే మనకి ఆ ఫలితం వచ్చింది.
okay
ఆ ఫలితం ఏదైతే వచ్చిందో అబద్ధాలను నమ్మిన ప్రజలు 5 ఏళ్ల పాటు అష్ట కష్టాలు పడి అనుభవించారు.
okay
కానీ ఇంకా ఛాన్స్ లేదు జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే తను ఏదన్నా చేసుంటే నమ్మతారు, కానీ తను నేనిచ్చాను అంటాడు చూసావా, వాడు అయ్యే ముళ్ళిచ్చిండా, ప్రజల డబ్బు అది.
అవును అవును
కాబట్టి నేనిచ్చానంటే అబ్బచ్చి అబ్బచ్చా అంటారు ప్రజలు.
ఓకే
నీ అయ్యే ముళ్ళు అంటారా? నువ్వు తాడేపల్లి కొంపలో గుడిసెట్టేసిన గుడిసేటి అని అనుకుంటారు. అందువల్ల ఏంటంటే ఆ రోజు బాబుగారు తెచ్చినటువంటి కంపెనీల్లో ప్రధానమైనటువంటి కియా కంపెనీ కానీ, అపోలో టైర్స్ కానీ, వీరో మోటార్స్ కానీ, అశోక్ లైలాండ్ కానీ, HCL కానీ, ఏషియన్ పెయింట్స్ కానీ, ఇసుజు మోటార్స్ కానీ, ఇలాంటి కంపెనీలన్నిటికీ ఒప్పందాలు కుదుర్చుకొని మనకి బాగా 2014-19 కాలంలో ఎక్కడితో పోటీ పడారు?
ఓకే.
దేశానికి మొత్తానికి, భారతదేశం మొత్తానికి ఎఫ్డిఐలు విదేశీయ పెట్టుబడులు 7,03,103 కోట్ల రూపాయలు విలువైన పెట్టుబడులు వస్తే ఒక్క మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 70,000 కోట్ల పెట్టుబడులు సాధించాడు.
ఎస్.
ఇది ఒక సంవత్సరమే నేను చెప్తున్నది, నీకు మిగతాయి కాదు.
ఓకే.
దాదాపు 5 లక్షల కోట్ల పెట్టుబడులను ఐదేళ్లలో సాధించి పునాదులు వేసుకొని అలా అలా ఉంటున్న వాటిల్లో ప్రకాశం జిల్లాలో వెనకబడిన ప్రాంతానికి జామాయిలు అధికంగా పండుద్ది. మా ప్రాంతం అంతా జామాయిలు ఉంటాయి. లాగా యూకలిప్టిక్స్ పెంచే వాళ్ళు అందరు కానీ కొన్ని అంటే ఆ నేలలు అలా ఉంటాయి. ఈ పరుచూరు, ప్రకాశం జిల్లా కానీ, వెనకబడిన ఉదయగిరి ప్రాంతం కానీ, చిత్తూరు జిల్లాలో కొంత ఇప్పుడు వెంకటగిరి ఆ బెల్ట్ అంతా ఏషియన్ పేపర్ మిల్స్ ఒక్కటే 24,000 కోట్లతో పెట్టుబడి పెట్టి పేపర్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తామని ముందుకొచ్చారు. భూములు పడావబడి ఉండే. ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ వచ్చేది, జిఎస్టీ రూపంలో ఎంత డబ్బు వచ్చేది, ఎన్ని కుటుంబాలు రూపురేఖలు మారిపోయాయి.
అవును.
ఏమైంది? అగ్రిమెంట్ కూర్చొని భూములు కేటాయించి అన్నీ చేశాడుగా బాబు గారు.
ఎస్. అవును.
అదేవిధంగా ఇప్పుడు పెద్ద ఆయన డివిఎస్ గారు చెప్పినట్టు 20,000 కోట్ల పెట్టుబడితో ఒక అంతర్జాతీయ కియా మోటార్ కంపెనీ రాయలసీమ కరువుసీమలో వచ్చి కరువుసీమ సార్ ఎప్పుడు చెప్తుంటారు, కరువుసీమలో కార్లు పరిగెత్తిండు బాబు గారు.
ఎస్.
వాళ్ళు యాన్సిలరెన్స్ యూనిట్స్ ఇంకో 15,000 కోట్లు తట్టి విడిభాగాలు తయారు చేసేటటువంటి యూనిట్లు పెడతామంటే రౌడీయిజం, రాక్సిజం అన్నీ నాకే కావాలా.
అవును. అవును. అవును.
అందుకే నేను ఎప్పుడు చెప్తా, DBT అంటే దోచుకోవడం, బాదుడే మాట వినకపోతే బాత్రం, బాదుడే బాదుడు, టీ అంటే ట్యాక్స్.
అవును.
అందువల్ల ఏంటంటే కాగ్ రిపోర్టు ఇచ్చింది. ఇప్పుడు రేపో మాపో, రేపు సోమవారం నుంచో మంగళవారమో కాగ్ రిపోర్టు చర్చకు వచ్చినప్పుడు ఇటు మాడు పగిలిపోద్ది.
ఓకే.
అంటే సంపాదించి ప్రజలకు పంచడంలో తప్పు లేదు, కానీ అప్పులు చేసి డబ్బు పంచడం అనేది ఎవరికైనా ఈజీ.
ఓకే.
ఇప్పుడు చదువుకున్న పిల్లలు ఏమైపోవాలి, బీటెక్ ఎంటెక్ చదువుకో కొత్త కొత్త కంపెనీలు.
ఎస్.
ఇంకా ఇంకోటి రిలయన్స్ హెచ్ గుడ్ బై చెప్పిందా, ఇంకా సార్ చెప్పిన ఫ్రాంక్లిన్ టెంపుల్ ఎటువంటి సంస్థ అది పోయిందా.
అవును. అవును.
అందువల్ల నేను అంటుండేది అంటే గతం గత కృషితో నాస్తి దుర్భిక్షం, చీడపీడ వదిలిచ్చినారు. ఇప్పుడైనా ప్రభుత్వాలు, ఇప్పుడున్న కూటమి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఏం చేయాలంటే పెట్టుబడులు సాధించుకోవాలా. కేంద్రంలో రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కారు ఉంది కాబట్టి సాధ్యమైనంత వరకు కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ఎంపీల మీద ఆధారపడి ఉంది కాబట్టి మనం ఫైళ్ళు ఎత్తుకొని పోతే త్వరితగతిన క్లియరెన్స్ అయిపోతాయి. కాబట్టి ఆ వినాశక విధ్వంసక పాలన గుర్తు చేసుకునేదానికంటే రాష్ట్రం ఏ విధంగా సర్వతోముఖాభివృద్ధి చెందద్ది అనే దాని మీద దృష్టి సారించి మంచి సూచనలు, సలహాలు జర్నలిస్టులు కానివ్వండి, ఎనలిస్టులు కానివ్వండి, మంచి అంటే ప్రభుత్వ విధానపరంలో ఏమన్నా లోపాలున్నా, ఏమన్నా ఇంకొంచెం కొత్త కొత్త అవకాశాలున్నా ప్రభుత్వానికి మీడియా రూపంగా కానీ రాత రూపంగా కానీ ప్రభుత్వానికి రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి సంబంధించినటువంటి విషయాలు ఇంకా చర్చించుకోవాలి. కానీ రోజు ఏంటంటే ఈ కలికాల కాకరగాడిది, కలికాల జగనాసుడు, కలికాల కాలకేయుడు మాటలు నాకైతే నచ్చటంలా. ఎందుకంటే గతం గతః క్రిస్తో నాస్తి దుర్భిక్షం, ఇది మన ధర్మం, సత్యమేవ జయతే అనేది మన ధర్మం. కాబట్టి మన పిల్లలకి ఏ విధంగా ఉద్యోగాలు వస్తాయి, కొత్త కొత్త ఐడియాలజీని ఎక్కడన్నా క్రమశిక్షణ తప్పుతుంటే సరిచేయటే పద్ధతిలో జర్నలిస్టులు ఎనలిస్టులు కూడా ఉండాలనేది నా యొక్క ఉద్దేశం ప్రధానంగా. మంచి సూచనలు సలహాలు ప్రభుత్వానికి వద్దాం కానీ ఇంకా వాడిని చచ్చిన పాముని ఏం చంపదాం, వాడు చచ్చిపోయిండు, వాడు చేసిన గాయాలు ప్రజావేదిక ఆడే ఉంది, కళ్ళ ముందు అందరు చూస్తారు, తుఫు అని మొఖాన్ని వస్తారు. అందువల్ల ఏంటంటే ఇంకా చచ్చిన పామును రోజు చంపటం కంటే ఇంకా వాడికి మిగిలింది జైలు బతుకొకటే, దాంట్లో శేష జీవితం ఎలా గడపాలో అది ఆలోచించుకోవాలి వాడు తప్ప వాడికి ఇంకా ప్రజాస్వామ్యంలో వాడికి విలువ లేదు, పాడు లేదు, ప్రజలు ఎవరు కూడా రెస్పెక్ట్ చేయరు. నమ్మటం లేదు సార్. బ్లూ మీడియా ఏం రాసుకున్నా వాడు అవినీతి పత్రికలో, ఆ పక్షి పత్రికలో, ఆ పక్షి ఛానల్లో ఎవరు ఏం రాసుకున్నా ప్రజలైతే నమ్మటం లేదు లక్ష్మణ్ సార్. దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. పోలీసులు కూడా యాక్టివ్ అయ్యారు, పాపం వాళ్ళ చేసేదాన్ని కూడా మనం అప్రిషియేట్ చేయాలా. రెండోది ఏంటంటే డివిఎస్ గారు 974 కిలోమీటర్ల తీరరేఖ పొడవు ఉంది. ఇది మనకి చాలా వరంలాగా మారిపోతుంది. గుజరాత్ తర్వాత అత్యధిక తీరరేఖ పొడవు ఉండే రాష్ట్రం మందే. రెండోది ఇక్కడ డీపెస్ట్ పోర్ట్లు కూడా ఉంటాయి. అందువల్ల ఏంటంటే రెండు పర్యావరణ పరంగా చూసుకున్న, హ్యూమన్ రిసోర్స్ పరంగా చూసుకున్న మనకున్న రిసోర్సు ఒరిస్సాకి లేవు. ఎవరికి చెప్పినా మనకేందంటే కనెక్టివిటీ తీసుకున్నా, పోర్ట్ కనెక్టివిటీ తీసుకున్నా, ఎయిర్ కనెక్టివిటీ తీసుకున్నా, హ్యూమన్ రిసోర్స్ చూసుకున్నా కూడా అన్ని వనరులు, అంటే ల్యాండ్ రిసోర్స్ చూసుకున్నా, ఏ రకంగా చూసుకున్నా అన్ని వనరులు మనకుండాయి. ఒకవేళ ఆ పక్కన ఉన్నటువంటి ఇప్పుడు మనకి విశాఖపట్నం నుంచి అటు శ్రీ భావనపాడు నౌపాడు దాకా తీరరేఖ పొడవే. విశాఖపట్నం నుంచి మనకి శ్రీకాకుళము నేను చెప్పాను కదా నౌపాడు వరకు తీరరేఖ పొడవే దాదాపు 320 కిలోమీటర్లు ఉంటుంది దాని నుంచి.
అంటే మనకి తోకలాగా ఉంటుంది అనమాట. ఎట్టి పరిస్థితుల్లో స్టీల్ కంపెనీ లక్ష్మీ శ్రీనివాస్ మిట్టల్ ఏదైతే ఉన్నాడో అర్సస్ మిట్టల్ అండ్ నిప్పాన్ స్టీల్ వాళ్ళది, అది వస్తే ఏపీకే వస్తుంది, ఇంకెక్కడికి పోదు. ఎందుకంటే వాళ్ళు ఎక్స్పోర్ట్ చేయాలి. ఇక్కడ ఉత్పత్తి చేసుకుని ఐరన్ ఓర్ కూడా వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటారంట. ఈ దేశ ఐరన్ ఓర్ కాదు, వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటారు. లోకల్లో దొరికితే దొరకతే ఇక్కడ తయారు చేసుకుని స్టీల్ని ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేయాలంటే పోర్టు లెంతగా పోరు వాళ్ళు, ఇటు దగ్గరికి వస్తారు, దక్షిణ భారతదేశం సైడ్ వస్తారనమాట. అందువల్ల తమిళనాడులో భూమి లేదు, ఖచ్చితంగా ఒక బెర్త్ ఇచ్చేస్తారు. రామాయపట్నం ఇచ్చేసినా తీసుకుంటారు వాళ్ళు. ఇష్టం అంటే డీపెస్ట్ పోర్ట్ కావాలా, స్టీల్ ఎక్స్పోర్ట్ అంటే ఐరన్ ఓర్ ఇంపోర్ట్ చేసుకోవాలా, స్టీల్ని ఎక్స్పోర్ట్ చేయాలా అన్నప్పుడు ఏంటంటే వాళ్ళకు ఒక పోర్టు ఖచ్చితంగా పోర్ట్ అడుగుతారు. ఆ పోర్టు రెడీగా ఉంది మన దగ్గర ఇవ్వడానికి. చాలా పోర్ట్లు ఉన్నాయి. ఏది దుగ్గరాజపట్నం తీసుకున్నా, కృష్ణపట్నం తీసుకున్నా, రామాయపట్నం తీసుకో, నిజాంపట్నం తీసుకో, మచిలీపట్నం తీసుకో, వాళ్ళు ఏది కోరితే అది ఇవ్వడానికి మన దగ్గర భూములు ఉన్నాయి, మన దగ్గర పోర్ట్లు ఉన్నాయి, మన దగ్గర నేషనల్ హైవే కనెక్టివిటీ ఉంది, ఎయిర్ కనెక్టివిటీ ఉంది. కాబట్టి వాళ్ళు ఇటే వస్తారే తప్ప వాళ్ళు కానీ స్టీల్ ప్లాంట్ పెడితే ఖచ్చితంగా ఏపీ వైపే అడుగులు పడతాయని మాత్రం నేను ఖచ్చితంగా the big achievement అది.
ఎస్ మధుసూదన్ గారు, ఇప్పుడు ఎంతో దార్శనికతతో ఎంతో ఆలోచనాత్మకంగా కూటమి ప్రభుత్వం అడుగులేస్తుంది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. కానీ ఇంకా ఎందుకంటే ఇన్ని పెట్టుబడులు ఇన్ని పరిశ్రమలు వస్తున్నా కానీ ఇంకా బురద జల్లే రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి గారు మానుకోరంటారా?
చింత చచ్చిన పులుపు చావలేదంటారు. నేను ఒకటే మాట చెప్పాను, నేనైతే ఇంక మాట్లాడదలుచుకోలేదు గురించి, ఎందుకంటే అవుట్ ఆఫ్ ఆర్డర్ అయిపోయింది, సినిమా అయిపోయింది. ఇంకేందంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి అభివృద్ధులు మనం విశాఖ కేంద్రకంగా ఒకటి చూసుకుంటున్నారు, విశాఖపట్నం కేంద్రకంగా, రెండు రాజమండ్రి, మూడో ప్లేస్కి వచ్చేసరికి విజయవాడ, ఇంకొకటి అమరావతి, దాని తర్వాత ప్లేస్ ఇటు వచ్చేసరికి నెల్లూరు, అంటే ప్రకాశం నెల్లూరు కలుపుకొని అదొకటి, తిరుపతి, మనకు లొకేషన్ పరంగా చూసినా అనంతపురం, అనంతపురం తర్వాత ఇటు వచ్చే కడప, కర్నూలు. ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్లో గవర్నమెంట్ ఉంది. The point బాగా అర్థం చేసుకోండి. అటు నేను మొన్న కూడా చెప్పాను, Yelahanka to Shamshabad international airport 12 లైన్ల రోడ్డు, ఆ కళను సాకారం చేయాల్సిన బాధ్యత అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేలు టెండరింగ్కి వచ్చి వర్కలు ప్రోగ్రెస్ చేసిన అంబడే అటు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఇటు ఓర్వకల్లు ఎయిర్పోర్ట్ కానివ్వండి, అటు కడపలో ఉండే ఎయిర్పోర్ట్ కానివ్వండి, తర్వాత పుట్టపర్తిలో ఉండే ఎయిర్పోర్ట్ కానీ, ఆ ఇండస్ట్రియల్ హబ్స్ నుంచి మళ్ళీ స్టేట్ రోడ్ హైవే వేయాలి. ఏది నేషనల్ హైవేకి ఇండస్ట్రియల్ హైవేకి రోడ్డు కనెక్టివిటీ రోడ్డు ఇచ్చేసి వాళ్ళకి కావాల్సిన వాటరు, వాళ్ళకి కావాల్సిన పవరు, భూమి అందుబాటులో ఉంది. వాటరు పవరు ఈ రెండే మేజరు. ఈ దరిద్రుడు ఏం చేశాడంటే ఈ కలికాల కాలకేయుడు పవర్ పర్చేస్ అగ్రిమెంట్లు రద్దు చేయడం వల్ల గతంలో చంద్రబాబు నాయుడు 14-19 కాలంలో 5 లక్షల కోట్లకు అగ్రిమెంట్లు చేసుకుంటే 65,000 కోట్లు ల్యాండ్ అయినాయి.
పరిశ్రమలు తరలిపోవటానికి కారణం పవర్ పర్చేస్ అగ్రిమెంట్లు.
Okay.
అంటే 25 ఏళ్లకు అసూరెన్స్ ఇచ్చారు బాబు గారు. 25 ఏళ్ల వరకు కరెంటు మాకు ఇబ్బంది లేదు, వాటర్ ఇబ్బంది లేదని ఇస్తే ఈ పవర్ పర్చేసింగ్, పవర్ చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది any kind of industry. The second point water, third point వచ్చేసరికి human resource, the fourth one వచ్చేసరికి ఈ మనకి ల్యాండ్ తీసుకున్న అన్నీ ఉన్నటువంటి రాష్ట్రం ఒక కలికాలానికి సంబంధించినటువంటి ఒక రాక్షసుడు సంచరిస్తున్నాడు అన్నమాట. అన్నీ వనరులు ఉన్నాయి, ఏమీ లేకుండా లేవు. అందువల్ల తెలివైన యువత ఉంది, బంగారంటి భూములు ఉన్నాయి, పడవబడ్డ భూములు ఉన్నాయి, తర్వాత రోడ్డు కనెక్టివిటీ, రైలు కనెక్టివిటీ అన్నీ ఉన్నాయి. కాబట్టి అన్నీ ఉన్నమ్మ అణిగి మణిగి ఉంటుందంట. అందువల్ల ఇప్పుడు ఎడ్యుకేటెడ్, ఇప్పుడు నీకు మొత్తం మన ఎంపీలు చూడండి, ఎల్ ఎడ్యుకేటెడ్స్, డాక్టర్స్, పారిశ్రామికవేత్తలు, అన్ని రంగాలలో నిష్ణాతులైన ఏ సబ్జెక్టు తీసుకున్నా అనర్గళంగా మాట్లాడగలిగినటువంటి ఎంపీలు ఉన్నారు. ఏ ఎంపీని తీసుకున్నా గతంలో ఎంపీలు ఎవరు? రౌడీలు, గోండాలు, అంగుటిగాళ్ళు, అసలు పార్లమెంటుకు పోతారో లేదో తెలియదు, అసెంబ్లీకి పోతారో లేదో, బూతులు ఇవన్నీ వినిపిస్తున్నాయి. ఇప్పుడు అసెంబ్లీలో కానీ మండల్లో కానీ సంస్కారవంతమైన నాటి సభ అంతా కౌరవ సభ, ఈరోజు నడుస్తున్న సభ గౌరవ సభ. ఆ కౌరవ సభ అయిపోయింది, ఇప్పుడు గౌరవ సభ వచ్చిందంటే ప్రజలు కూడా వీళ్ళు ఏం చేస్తున్నారు అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు. అందరు అనుకుంటున్నట్టు వాడు అనుకున్నట్టు నాకు అమ్మ ఒడి లేదు అది అనుకోవటం, మా పిల్లలకి ఉద్యోగాలు ఇండి అంటారు పల్లెల్లో. పదంపాండి ఏ ఊరికైనా కెమెరా ఎత్తుకొని పిల్లల్లో తల్లిదండ్రులు అంటుండేది నీవు ఇచ్చే సంక్షేమ పథకాలు మాకు వద్దండి, మా పిల్లోడికి ఉద్యోగం ఇవ్వండి, మాకు అదే పెద్ద సంక్షేమము, మమ్మల్ని సంక్షోభాల నుంచి గట్టెక్కించండి కుటుంబాలు కోరుకుంటాడు.
Okay. Yes.
వాడిచ్చే ముష్టి కోసం ఎవరు ఎదురు చూడటంలా, వాళ్ళ పిల్లలు చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వమని కోరుకుంటారు తల్లిదండ్రులందరూ.
అది అవును, రియల్లీ.
కూటమి ప్రభుత్వానికి మద్దతుగా ఎవరని ప్రజలు మాత్రం నేను చెప్పగలను. ఈ మీడియాలో కొంతమంది మాట్లాడతారు అంతే.
అవును.
నేను అనేది ఒకటి లక్ష్మణం, ఫస్ట్ పవర్ సర్ప్లస్లోకి తెచ్చుకోవాలి. ఆ విధంగా ప్రభుత్వం అడుగులేస్తుంది.
ఓకే.
పవర్ వచ్చిన తర్వాత ఈ పవరే ఆస్తి కాబోతుంది రాష్ట్రానికి.
Okay.
ఎట్లా అంటే నేను చెప్తుంటే, ఏదైతే డీజిల్తో నడిచేటటువంటి vehicles, all vehicles petrols and డీజిల్తో నడిచేవి మొత్తం రేటుకేటికి తగ్గించుకుంటా రావాలి.
Okay.
ఐక్యరాజ్య సమితిలో భాగంగా, వరల్డ్ పాలసీలో భాగంగా Power లేకుండా పరిశ్రమలు నడవు.
Okay.
అందువల్ల వెహికల్స్ ఉంటాయి, ఎలక్ట్రికల్ వెహికల్, బస్సులు కానీ ఆటోలు కానీ స్కూటీలు కానీ మొత్తం రావాలి.
Okay.
ఆ పరిశ్రమలు కూడా మనకు వచ్చేతాడు. తర్వాత డ్రోన్ టెక్నాలజీ, Drone టెక్నాలజీని కూడా అందిపుచ్చుకుంటుంది గవర్నమెంట్.
Okay. Okay.
అందువల్ల డ్రోన్ టెక్నాలజీ కమ్మని ఇప్పుడున్న టెక్నికల్ ఎడ్యుకేషన్ కూడా చేంజ్ చేసుకుంటూ, మొన్న ఒక సభలో అడిగాడు, లోకేష్ని అడిగారు చంద్రబాబు నాయుడు గారు, ఎవరన్నా కాదు ఆయనే అడిగారు, పెద్ద ఆయన అడిగారు. ఏమని అడిగారు తెలుసా? 20 సంవత్సరాల తర్వాత ఏం టెక్నాలజీ ఉంటే ఆ విధమైన ఎడ్యుకేషన్ ఇప్పుడు పెట్టమని అడిగాడు. అంటే ఇప్పుడు చదువుకునే ఒకటో తరగతి చదువుకునే పిల్లోడు 20 ఏళ్ల తర్వాత జాబుకు వస్తాడు కదా, ఇవాళ చదువుకునే చదువు ఆ రోజు ఉపయోగపడకపోవచ్చు కదా, అంచనా వేసి సిలబస్లో కూడా మార్పులు చేయమన్నారు. అందువల్ల ఏంటంటే నేనే చెప్తున్నా, దూర చూపు ఉండేటటువంటి వాడు, ముందు చూపు ఉండేటటువంటి వాడు ముందే గ్రహిస్తాడు. అందువల్ల CBN అనే ఒక బ్రాండే కాదు, హ్యాపీగా ఏపీ ఉండాలంటే సిబిఎన్ ఉండాలి.
Yes. Okay.